మరొక దినాన్ని ఇలా సజీవ లెక్కలో ఉండి దేవుని ఆరాధించడానికి ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి, దేవుని కృపను బట్టి దేవుణ్ణి ఆరాధించాలి. ఈ కీర్తనలో చూసినట్లయితే ఇజ్రాయేలు వారు ఆ అరణ్యం ప్రదేశంలో ఎలా దేవుడి యొక్క క్రియలను చూశారు అనేది మనం చూడొచ్చు. దేవుని యొక్క గొప్పతనం ఏంటి అనేది కూడా మనం ఈ విషయంలో చూడొచ్చు. ఈ కీర్తనలో చూస్తే కొన్ని పదాలను మనం చూద్దాం. ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా వాడబడిన పదాలు ఏంటంటే ఉత్సాహ ధ్వని, సంతోష గానం. ఈ రెండు పదాలు కీర్తనలో మొదటి వచనాల్లో మనం గమనిస్తాం. తర్వాత ఉత్సాహము, సంతోషము, ఆనందము, ఉల్లాసము, ఆహ్లాదరము, హ్యాపీనెస్, జాయ్ఫుల్ ఎప్పుడేస్తుంది ఒక మనిషికి? మనం చాలా చాలా డిఫరెంట్ కేటగిరీస్ల, డిఫరెంట్ వర్క్స్లలో నివసిస్తూ ఉన్నాం మనం ఈ సమాజంలో. ఒక పేదవాడికి, ఆకలి లేని వాడికి ఆకలి దొరికినప్పుడు సంతోషం ఇస్తుంది. ఇల్లు లేని వారికి ఇల్లు శాంక్షన్ అయితే చాలా సంతోషం ఇస్తుంది. ఎగ్జామ్ రాసేవాడు స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ మొత్తం అయిపోయి రిజల్ట్స్ వచ్చి మంచి ర్యాంకింగ్ వచ్చిన విధానాన్ని చూసి చాలా సంతోషం ఇస్తుంది కదా. 9 నెలలు మోసి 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 డెలివరీ అయినప్పుడు ఆ సిచ్యువేషన్ చూసినప్పుడు ఆ తల్లికి చాలా సంతోషం వేస్తుంది, ఆనందం, ఉల్లాసం. ఇలా ప్రతి మనిషి కూడా వివిధ సందర్భాల్లో తన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాడు ఈ సమాజంలో. కానీ దేవుని బిడ్డలమైన మనము, దేవుని నమ్ముకున్న విశ్వాసులు ఏ రకంగా మన సంతోషాన్ని వ్యక్తపరచాలి అనేది మనం ఈ కీర్తనలో చూడొచ్చు. ఏంటిది చూడండి, దేవుని గూర్చి మనం ఉత్సాహ ధ్వని చేయాలి. దేవుని గూర్చి అంటే ఏంటి? About the Lord Jesus Christ అంటే దేవుడికి సంబంధించిన విషయాలను బట్టి మనం దేవుణ్ణి ఉత్సాహ ధ్వని చేయాలి.
తర్వాత ఇంకా ఏం చేయాలి? సంతోష గానం, సంతోషము ప్లస్ గానం. ధ్వని అంటే షౌట్, అరవడం. ఎలాంటి అరుపది? ఉత్సాహంతో కూడిన అరుపు. దేని గూర్చి ఆ అరుపు చేయాలి మనం? అరవాలి దేవుని గూర్చి. ఈ లోక సంబంధమైన విషయాలు మనం డిప్రెషన్కి వెళ్ళినప్పుడు దాన్ని కప్పేస్తుంది, మన అరుపుని బయటికి రాకుండా చేస్తుంది. మనం గమనించాలి. దేవుని గురించి నీకు తెలిస్తే, మనకు తెలిస్తే ఖచ్చితంగా అరవకుండా ఉండలేము, అరుస్తాం, అరవాలి. తర్వాత గానం చేయాలి. గానం ఎలాంటి గానం? సంతోష గానం. కీర్తనలు పాడాలి. దేన్ని బట్టి సంతోష గానం పాడాలి అనేది కీర్తనలో చూసిన రక్షణ దుర్గాన్ని బట్టి, రక్షణ దుర్గాన్ని బట్టి. దేవుని నీతిపరంగా న్యాయంగా ఆలోచిస్తే మనకి శిక్ష పొందుకోవడానికి మన అర్హులం. అది న్యాయమే, అది న్యాయమే. తప్పు చేశాం, శిక్ష రావాలి, నరకానికి వెళ్ళాల్సిందే, అందులో ఛాన్స్ లేదు ఇక. అది న్యాయమే. దేవుడు క్రూరుడు అని చెప్పడానికి వీల్లేదు, దేవుడు అన్యాయస్తుడు అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే మనం తప్పు చేశాం కాబట్టి ఖచ్చితంగా తప్పు శిక్ష పొందుకోవాల్సిందే. అయినప్పటికీ పాపులమై ఉన్నప్పటికీ తన ప్రేమ ద్వారా తన ప్రేమను వెల్లడపరిచి ఒక అవకాశాన్ని ఇచ్చారు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి అర్హత లేని ఆ ప్రదేశంలోకి అర్హత కలిగించి తన హక్కును చేర్చుకొని శాశ్వత కాలం పాటు, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు, బిలియన్ ట్రిలియన్ కాదు, శాశ్వతంగా తనతో పాటు ఉండడానికి తన స్వాస్థ్యాన్ని ఉచితంగా ప్రసాదించారు. ఆ విషయం తెలిసిన వ్యక్తి ఏం చేస్తాడు? సంతోష గానం చేయాల్సిందే. సరే, ఇప్పుడు రాకపోయినా కొన్ని మన ఈ లోకంలో మన అవసరాలు తీర్చుకున్న సందర్భంలో మర్చిపోవచ్చు, కానీ రక్షణ పొందుకున్న సమయంలో కూడా మీరు పాడి ఉంటారు కదా సంతోష గానం. అది చేయాలి, మర్చిపోకూడదు. నిత్యము ఆయన సంతోష గానాన్ని, రక్షణ దుర్గాన్ని బట్టి ఫిజికల్గా మన ఆత్మీయంగా దేవుడు కాపాడుతూ ఉన్నాడు. అనేక ప్రమాదాల నుండి మనకి రక్షణ కల్పిస్తున్నాడు. అనేక వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయి, లారీలు తిరుగుతూ ఉన్నాయి, బస్సులు తిరుగుతూ ఉన్నాయి. అనేక ప్రమాదాల్లో చాలామంది చనిపోతూ ఉన్నారు. అయినా కూడా మనం సురక్షితంగా ఉన్నాం. కొన్ని సందర్భాల్లో ఈ ఇయర్లోనే చాలామంది విశ్వాసులు కూడా అనేక ప్రమాదాల నుండి బయటపడ్డారు. ఆ రకంగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు కాబట్టి మనం సంతోషగానం ఆపకూడదు. కీర్తనలు పాడాలి. దానికి తాళం, ఆ టైంలో తాళము, శృతి, లయ అనేది ఏమి ఉండదు, ఇక వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వచనాలతో దేవుడు మనం చేసిన కార్యక్రమాలు బట్టి ఆయన గానం చేయాలి, కీర్తనలు పాడాలి. ఎలాంటి వాడు మన దేవుడు అనేది చూసినట్లయితే, మన దేవుడు మహాదేవుడు. మూడో వచనంలో చూడండి, యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు. అంటే దేవుడు, our God is great God, our God is great king. ఈ రెండు లక్షణాలు మనం ఈ కీర్తనలో చూడొచ్చు. మహాదేవుడు అంటే ఏంటి? గొప్పతనం, గొప్పవాడు. ఒక వ్యక్తి యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడుతుంది? క్రియల మీద ఆధారపడి ఉంటుంది. ఆ వ్యక్తి చేసే క్రియలు, పనులు, పర్ఫార్మెన్స్, వీటి మీద ఆధారపడి ఉంటుంది అతని యొక్క గ్రేట్నెస్ అనేది. దేవుడు క్రియలు ఏం చేశాడు చూడండి. ఆయన భూమి ఆకాశములను చేశాడు, చేతి పనులై. తర్వాత ఆయన ఏం చేశాడు? సముద్రములకు పునాది వేశాడు. సృష్టి మొత్తం మాట్లాడేటప్పుడు ఎక్కువగా బైబిల్లో ఉపయోగించిన పదాలు ఏంటంటే, సృష్టిలో ఉన్న సృష్టి గురించి మాట్లాడేటప్పుడు ఎక్కువ ఫోకస్ చేసింది ఏంటంటే ఆకాశములు, భూమి. ప్రత్యేకమైనది, సృష్టిలో ప్రత్యేకమైనది. ఆకాశ విశాలమును మనం కొలవలేనంతగా ఉంది. ఆ ఆకాశ విశాలంలోనే భూమి, ఒక గెలాక్సీలో ఉన్న ఒక భూమి ప్రత్యేకమైనది. జీవము బ్రతకడానికి, నివసించడానికి, తన మనుగడను ముందుకు కొనసాగించడానికి అనుకూలమైన గ్రహం భూమి. సముద్రాలు, పర్వతాలు, వాతావరణం, సీజన్స్ అన్నీ కూడా దేవుడు అద్భుతంగా చేశాడు. అన్నీ కూడా ఆయన గొప్పతనాన్ని ప్రదర్శిస్తున్నాయి, వివరిస్తుంది, ఆయన గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అది మనం తెలుసుకొని ఏం చేయాలి? ఆయన గొప్పవాడు, మహాదేవుడు, మహారాజు. అది తెలుసుకొని మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే సాగిలపడి నమస్కరించి ఆయన సన్నిధిలో మోకరించి ఆరాధించాలి. ఆయనే గొప్పవాడు, అందరికంటే ఉన్నత స్థానంలో ఉన్న దేవుడు ఆయనే, ఇంకెవరు లేరు. తర్వాత కంపారిజన్, పోల్చినప్పుడు గొప్పతనం తెలుస్తుంది.
మన మనుషులలో మనుషుల్ని మనుషుల్ని పోల్చినప్పుడు ఆ గొప్పతనంలో స్వార్థం ఉంటుంది, స్వార్థం ఉంటుంది. ఎందుకంటే నీకంటే శక్తిమంతుడు, నీకంటే శక్తి సామర్థ్యాలు ఈ భూమి మీద ఎక్కడెక్కడో ఉంటారు. నీ శక్తి సామర్థ్యాలకి మించిన వ్యక్తి ఉన్నప్పుడు నీ గొప్పతనంలో స్వార్థం ఉంటుంది. స్వార్థపడకూడదు. అప్పుడు ఏం చేయాలి? గర్వపడకూడదు. అప్పుడు ఏం చేయాలి? దేవుని దగ్గర తగ్గింపు మనసుతో ఉండాలి. ఇప్పుడు దేవుడు ఈ లోకం మొత్తం అనుసరించే దేవతలందరి గొప్పతనాన్ని దేవుడి యొక్క గొప్పతనాన్ని కంపేర్ చేసుకున్నప్పుడు దేవుడి గొప్పతనంలో స్వార్థం ఉంటుందా? ఈ ప్రశ్న అడిగారు కొంతమంది నన్ను, మా ఫ్రెండ్సే అడిగారు, మీ దేవుడే గొప్పవాడు అంటారా, మీ దేవుడికి స్వార్థం ఎక్కువగా ఉందిరా ఇప్పుడైతే అని అన్నారు. లేదు లేదు, ఆ తర్వాత నాకు అర్థమైంది, ఈ దేవతలందరి గొప్పతనాన్ని మన దేవుని గొప్పతనాన్ని పోల్చుకున్నప్పుడు మన దేవుని గొప్పతనం హైయెస్ట్ ప్లేస్లో ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆ యొక్క స్థానాన్ని మించి వెళ్ళలేరు. ఆ సామర్థ్యాన్ని మించిన సామర్థ్యం దేవతలు అనబడిన వాళ్ళకి లేదు. ఉంటే అప్పుడు మన దేవుడు స్వార్థపరుడు అవుతాడు. లేరు, అది జరగదు కూడా. ఎట్టి పరిస్థితుల్లో అవి ఉట్టి విగ్రహాలే. ఎందుకంటే ప్రతీది కూడా ఆయన లేకుండా కలగలేదు, ప్రతీది కూడా ఆయన సృష్టించిందే. అది మనం మర్చిపోకూడదు. అది ఆయన గొప్పతనం. ఆ గొప్పతనాన్ని బట్టి తెలుసుకున్న వ్యక్తి ఏం చేస్తాడంటే, నీకంటే ఈ లోకంలో కానీ విశ్వంలో కానీ మనకు కనబడుతున్న దృశ్యమైన అదృశ్యమైన ప్రతి దానిలో కూడా నీకంటే గొప్పవారు ఎవరు లేరు అని తెలిసినప్పుడు ఆయన ముందు ఎలా ఉండగలం? సాగిల పడాల్సిందే, నమస్కరించాల్సిందే, ఆయన మొక్కాల్సిందే. అందుకనే ఆయన స్తోత్రానికి ఆరాధనకి యోగ్యుడు. యోగ్యుడు ఎందుకంటే ఇందుకే, ఆయనకంటే గొప్పవారు ఎవరు లేరు కాబట్టి. అది తర్వాత దేవుడు ఎలాంటి వాడు అంటే మేపేవాడు, మనల్ని మేపుతున్నాడు. అంటే మనల్ని పోషించే తండ్రి, మనల్ని మేపుతూ తన మార్గంలో పచ్చికమైన బయల్లో చుట్టూ నడిపించే దేవుడు. అందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి. ఇంకోటి ఏంటంటే ఆ గొప్ప దేవుడు మన దేవుడు. కీర్తనలు అదే చెప్తున్నారు చూడండి, మన దేవుడు. ఇవన్నీ ఆలోచించుకుంటూ ఆయన మార్గంలో వెళ్తే ఎంత మేలు, ఎంత మేలు చూడండి. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు, లేకపోతే కఠినపరుచుకొని ఇజ్రాయేలులు అరణ్య మార్గమందు మెరీబా వద్ద కఠినపరుచుకున్నట్లు మస్సా దినమందు కఠినపరుచుకున్నట్లు కఠినపరుచుకుంటే, అంగీకరించుకోకుండా ఒకరోజు ఏమవుతుంది? ఆయన విశ్రాంతిలో ప్రవేశించడానికి మనకి అర్హత దొరకదు. యేసుక్రీస్తుని నమ్ముకోకుండా, ఆయన్ని యందు విశ్వాసం ఉంచకుండా, రక్షణ పొందుకోకుండా ఉంటే ఆ మేలు మనం అనుభవించలేము. పైగా ఆయన విశ్రాంతిలో మనం ప్రవేశించడానికి అర్హత లేదు. కానీ నువ్వు నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నామంటే అర్హత సంపాదించుకున్నాం. ఆయన విశ్రాంతిలో ప్రభు కృపను బట్టి ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ విశ్రాంతిలో పాలిభాగస్తులు అయ్యాము. ఆ మేలు మనం అనుభవిస్తున్నాం. సో అంత దేవుడు, ఆ దేవుడు మన దేవుడై ఉన్నాడు కాబట్టి మనం ఆయన బట్టి అతిశయించాలి. మనం అతిశయించడానికి వీల్లేదు, కానీ ఆయన బట్టి మనం అతిశయించవచ్చు, గర్వపడవచ్చు, స్వార్థపడవచ్చు, నా దేవుడు గొప్పవాడు అని చెప్పొచ్చు. So at the same time ఆయన యందు పాదాల దగ్గర సాగిలపడి తగ్గింపు మనసుతో మనం ముందుకు వెళ్ళాలి. సో ఈ రకంగా మనం దేవుణ్ణి స్తుతిద్దాం, కీర్తిద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించిన గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.